తోటి విశ్వాసుల కంటే, ఆత్మీయుల కంటే వీళ్ళతో ఉంటే నాకు కలిసి వస్తుందని చెప్పేసి చాలామంది ఆన్లైన్ ప్రేయర్లు మానేశారుగా, చాలామంది ఉపవాస ప్రార్థన దూరం చేసుకున్నారుగా. ప్రభువు చెప్తున్నాడు, అది ఎంతకైనా మంచిది కాదు. నువ్వు ఏ గుంపులో ఉంటున్నావంటే ప్రభువుని అప్పగించే గుంపులో ఉంటున్నావు. ప్రతి దానికి దేవుడు లెక్కేస్తాడండి. ఏం జరగట్లేదు కదా నువ్వు అనుకుంటున్నావు అంతే, జరగాల్సిన అన్నీ జరిగిపోతూ ఉంటాయి. అందుకే వాక్యంలో ఉంది, ప్రతి దానికి సమయం కలదు. ఎవరు చూస్తున్నారా, ఎవరు చూడట్లేదా, పాస్టర్ గారు అడుగుతున్నారా లేదా అనేవి ఎప్పుడు మన మధ్యలో ఉండకూడదు. అవన్నీ రెండో తరగతిలో నేర్చుకున్న పాఠాలు. ఇన్ని పాటలు నేర్చుకుని, ఇన్ని వాక్యాలు నేర్చుకుని, ఇంత భక్తులు ఎదుగుతూ ఇంకా ఎవరో నన్ను చూడాలని, ఎవరో నన్ను అడగట్లేదని, ఎవరో నన్ను పట్టించుకోవట్లేదని ఇలాంటి దురాలోచన మనలోకి రాకూడదు. దేవుని పిల్లలారా, మనం అందరం దేవుని కొరకు జీవించాలి. ఎవరు చూచినా చూడకపోయినా దేవునికి లెక్క అప్పగించాలని అందరం దేవునితో సహవాసముతో ముందుకు సాగిపోవాలి.